ఫ్రెండ్స్, టైం చేంజ్ గురించి మనందరికీ బాగా తెలుసు. టైం చేంజ్ అంటే ఏమిటంటే, ఇండియాలో ఒకలాగా ఉంటే టైము అమెరికాలో ఒకలాగా ఉంటుంది, అలాగే జపాన్లో మరొకలాగా ఉంటుంది. ఇలా టైం డిఫరెన్స్ ఉండటం ఎలా జరుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం 1884లో 26 మంది కలిసి యూనిఫైడ్ సిస్టమ్ లాగా మారి ఈ టైం జోన్ని క్రియేట్ చేశారు. దీనిలో భాగంగా భూమిని నార్త్ పోల్ నుంచి సౌత్ పోల్ వరకు 24 భాగాలుగా, అంటే సరిసమానంగా 15 డిగ్రీల కాడికి సమానంగా విడదీశారు. దీన్ని బట్టి టైం జోన్ని నిర్ణయించారు. దీనిలో మధ్య భాగమైన లండన్ నుంచి గ్రీన్ మెరిడియన్కి వెళ్ళే లైన్ని ప్రైమ్ మెరిడియన్గా నిర్ణయించారు. అంటే దీంట్లో ట్రేడింగ్లు ఎక్కువ జరిగాయి కాబట్టి దీన్ని అన్ని దేశాలు ఆమోదించాయి. 1929 నాటికి అన్ని దేశాలు ఈ టైం జోన్ని అడాప్ట్ చేసుకున్నాయి. అందులో భాగంగా ప్రైమ్ మెరిడియన్ ముందు ఉన్న సంఖ్యల్ని ప్లస్తోనూ, వెనక ఉన్న వాటిని మైనస్తోనూ సూచిస్తారు. ఈ విధంగా అన్ని టైం జోన్లు సెట్ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.